జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రత పైన మన గ్రామానికి రావడం జరిగింది. అందులో భాగంగా పరిసరాల పరిశుభ్రత పైన తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగంధరం కళాబృందం చేత ఒక పాట ఈ పూట యుగంధర్ నోట.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా అక్కలారా.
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 కొత్త కొత్త రోగాలు నెత్తి మీద కూసోని కారణాలు తెలవకుండా కత్తి నూరుతున్నాయట.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా అక్కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా అక్కలారా.
వింతైన రోగాల అంతెందో చూద్దాము, కొంతైన మేలుకోండి స్వచ్ఛతను కోరుకోండి.
కొంతైన మేలుకోండి స్వచ్ఛతను కోరుకోండి, కొంతైన మేలు.
ప్రాణాలను రోజు పదిలంగా చూసుకుందాము.
ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా అక్కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా, ఇది కన్నారా మా అక్కలారా.
ఇంటి చుట్టూ ఉండేటి వ్యర్థాల గుర్తించి తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము.
తడి చెత్త పొడి చెత్త వేరు చేసుకుందాము. తడి చెత్త పొడి చెత్త
ఇది విన్నారా ఓ అన్నలారా,
ఇది కన్నారా మా అక్కలారా. ఇది విన్నారా ఓ అన్నలారా,
నడుతుందా రన్నింగ్?
వ్యక్తిగత మరుగుదొడ్లనే వాడుకుందాము.
ఆరు బయటకెళ్ళేటి అలవాట్లు వద్దురన్నా. ఆరు బయటకెళ్ళేటి అలవాట్లు వద్దురన్నా. ఆరు బయటకెళ్ళేటి అలవాట్లు వద్దురన్నా.
ఇంటి శుద్ధి వంటి శుద్ధి చెత్తలోనే చేయాలి. ఆరోగ్య తెలంగాణకై అడుగులేద్దాము.
రామా అన్నలారా, ఇది విన్నారా మా అన్నలారా, ఇది విన్నారా మా అక్కలారా.